యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండ వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
ఆపమ్మ, మళ్ళీ చెప్పు, రెఫరెన్స్ చెప్పు. రెఫరెన్స్ చెప్పలేను.
కీర్తనలు నూట ముప్పై నాలుగో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు.
వెరీ గుడ్, ఇప్పుడు చెప్పు.
యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండ వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశమును సృజించిన సీయోను నుండి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.
Thank you. చప్పట్లు కొట్టండి.
Second happy Christmas. సోమరి చీమల యందు వెళ్ళుడి, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానం పొందుము. సామెతలు ఆరవ అధ్యాయం ఆరవ వచనం.
Very good, claps.
నా My name is G Lasya. All of you once and happy Christmas. అపోస్తులు ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం. కాబట్టి చెదరిపోయేవారు సువార్త వాక్యం ప్రకటించుచు సంచారం చేయుడి. అపో అపోస్తులు ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం.
ఓకే, క్లాప్స్ కొట్టండి.
వందనాలు. All of you once again happy Christmas. My name is B Sharath. యెషయా అరవై అధ్యాయం ఒకటో వచనం. నీకు వెలుగు వచ్చినది, లేము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
ఈమె.
Meghasri, all of you once again happy Christmas. యోహాను ఒకటో వచనం ఒకటో అధ్యాయం.
తిరిగి మళ్ళీ చెప్పు.
ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని దేవుడై ఉండును, వాక్యము దేవుని యొద్ద ఉండును.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.
అందరికీ వందనాలు.
సెంటర్ కో, సెంటర్ కో, సెంటర్ కో, సెంటర్ కో నాయన.
అందరికీ వందనాలు. My name is B Praneeth Kumar. All of you one second happy Christmas. కీర్తనలు తొంభై ఐదో అధ్యాయం ఆరో వచనం. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కీర్తనలు. My name is B Meera. All of you once again happy Christmas. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదహైదు వచనం. దేవుని రాజ్యంలో భోంచేయవాడు ధనం ధన్యుడు.
పదమూడు పదమూడు.
లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదహైదు వచనం.
అందరికీ వందనాలు. My name is G Preethi Grace. All of you one second happy Christmas. కీర్తనలు నూట ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వచనం. యౌవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణములు వంటి వారు. Thank you.
Okay, claps కొట్టండి.
My name is Amrutha. One second happy Christmas. మంచి పోరాటం పోరాడి నా పరుగు కూడా ముట్టి విశ్వాసం కాపాడుకుని. రెండో తిమోతి నాలుగు ఏడు.
My name is Yamini. All of you once again happy Christmas. నిన్ను స్వచ్ఛపరచును యెహోవాను నేనే అనను. నిర్గమకాండము పది వచనం ఇరవై.
ఇగో, మీరు మాట్లాడుతున్నానా మీరు ఇక్కడ ఇక్కడ
అందరికీ వందనాలు. My name is B Ruthamma. All of you once again happy Christmas.
లాగు.
సామెతలు పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నీతిమంతుడు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు. సామె
సామెతలు పన్నెండు.
పన్నెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదవ.
వెరీ గుడ్, Claps.
All of you once again అందరికీ వందనాలు.
Bhavya కదమ్మా, భవ్య.
All of you once again happy Christmas. My name is E Manjunath. ఆయన నీ పాదము త్రొట్టియుల నీయుడి, నిన్ను కాపాడువాడు కునుకడు. కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం.
B Bhavyasri. All of you once again happy Christmas. నా గద్దింపు విని తినుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుడి. సామెతలు ఒకటో అధ్యాయం ఇరవై మూడు. అందరికీ వందనాలు. B my name is Tejaswini. All of you once again happy Christmas. ఆయన నీ త్రోవలను సరళము చేయును. సామెతలు మూడో అధ్యాయం ఆరో వచనం.
My name is Mijina Mijinath. All of you once again happy Christmas. యెహోవా నీ కృప నన్ను దాచును. కీర్తనలు కీర్తనలు తొంభై నాలుగు వచనం ఏడో వచనం.
తొంభై నాలుగు పదవచనం.
My name is M Kavya. All of you once again happy Christmas.
నీకు
ఆమె యొక్క కుమారుణ్ణి కనెను. తన ప్రజలన్న వారి పాపములో నుండి ఆయన రక్షించు గనక ఆయనకు యేసు అనే పేరు పెట్టెదము. మత్తయి ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
My name is B Nikita. All of you once again happy Christmas. అందుకు ఆయన మనుషులు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాటల వలన జీవించును అని రాయబడి ఉన్నదనెను. మత్తయి నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
P Arvind. All of you once again happy Christmas. వీరు విశ్వాసము ద్వారా కృప చేత రక్షింపబడి ఉన్నారు. ఇది దేవుని వరమే. ఎఫెసీయులకు రెండో అధ్యాయం ఐదో వచనం.
అంద- అందరికీ వందనాలు. All of you once again happy Christmas.
ఏ తమ్ముడు, నువ్వు కూర్చోమ్మా, కూర్చో, లేక
కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం రెండో వచనం.
నువ్వు కూర్చో.
యెహోవా మిమ్ము నమ్మిన వారు మంచివారు అవుదును, మిమ్ము నమ్మని వారు చెడ్డవారు అవుదును. కీర్తనలు ఇరవై రెండో అధ్యాయం రెండో వచనం.
Very
వందనాలు. My name is B Chaitanya. All of you once again happy Christmas.
ఏ పాప అలా చేస్తున్నారు?
ఆదికాండం ముప్పై మూడు పదకొండు. దేవుడు నన్ను కరుణించెను మరియు నాకు కలిసి అంతా ఉన్నది. Thank you.
Very good.